నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓటమి తర్వాత మరి ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ అధిష్టానం చురుకుగా పార్టీ వ్యవహారాల్లో ఎక్కడికక్కడే అధికార పార్టీకి కౌంటర్ చేస్తూ అధికార పార్టీ చేసే వ్యవహారాలన్నింటి కూడా వైఎస్ఆర్సీపీ చాలా స్ట్రాంగ్గా కౌంటర్ చేస్తూ ముందుకెళ్తుంది. ఉభయ గోదావరి జిల్లాలో మాత్రం వైఎస్ఆర్సీపీ నాయకత్వం పూర్తిగా స్తబ్దత వాతావరణం నెలకొంది. కనీసం పార్టీ కార్యక్రమాలు కానీ లేదంటే గోదావరి జిల్లాల్లో ఇటీవల జరుగుతున్న రాజకీయ పరిణామాల మీద కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు నోరు మెదపలేని పరిస్థితి. ఎందుకు ఆ నిరాశ నిస్పృహ అనే దాని మీదే పెద్ద చర్చ నడుస్తుంది. పార్టీలో మరి ఎమ్మెల్యేలుగా పనిచేశారు, ప్రస్తుతం ఎలక్షన్ లేవు కాబట్టి కొంత నిశ్శబ్ద వాతావరణంగా ఉంటే అధికార పార్టీ ఏం చేస్తుందో ఇంకొక సంవత్సరం అంటే ఆ సంక్రాంతి వరకు చూసి ఆ తర్వాతే రోడ్డు మీదకి వచ్చి ప్రజల తరపున ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వం ఏం చేసింది అంటే సంవత్సరం అంటే సంక్రాంతి నాటికంటే దాదాపుగా ఒక ఎనిమిది నెలలు ఏడు నెలలు అవుతుంది అప్పటికి. మరి ఈ ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన కూటమి ఇచ్చిన హామీలు అమలు చేశారా లేదా, అమలు చేయబోతున్నారా, ఎప్పటికి అమలు చేస్తారు, ఇవన్నీ చూసిన తర్వాత మాత్రమే వైఎస్ఆర్సీపీ నాయకులు రోడ్డెక్కి ప్రజల పక్షాన ప్రతిపక్ష పాత్ర పోషించాలనేది ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈలోపు ఆ పార్టీలో వైఎస్ఆర్సీపీలో శ్రేణులు కూడా ఆందోళనగా ఉన్నారు. ఏం జరుగుతుంది, పార్టీ అధిష్టానం ఏం నిర్ణయం తీసుకుంటుంది, నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఎక్కడ కూడా కనిపించడం లేదు, కనీసం మాట వరుస కూడా మాట్లాడటం లేదు, కార్యకర్తల భవిష్యత్తు ఏంటనేది ఆ కార్యకర్తలందరూ ఆందోళనలో కొట్టుమిట్టాడుతున్నారు. మరి ఇన్ఛార్జీలు చాలామంది గోదావరి జిల్లాలో మరి ఆ పార్టీలో కొనసాగుతారా వైఎస్ఆర్సీపీలో, లేదంటే పక్క పార్టీల వైపు వెళ్ళే అవకాశం ఉందా అంటే పక్క పార్టీల వైపు కొంతమంది చూస్తున్నారని కూడా సమాచారం వస్తుంది. మరి వాళ్ళు ఎప్పటికీ పార్టీ మారుతారు, ఎప్పటిలోపు పార్టీని వీడతారనేది సందిగ్ధంగా మారినా అంతరంగంగా సమాలోచనలు మాత్రం మరి వారికి నచ్చిన పార్టీల వైపు వెళ్ళడానికి కొంతమంది ప్రముఖులతో ఆల్రెడీ చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తుంది. మరి ఏం జరుగుతుంది, ఆ పార్టీ నాయకులు వైఎస్ఆర్సీపీలో కొనసాగుతారా లేదంటే పక్క పార్టీల్లో మరి కండవ కప్పుకుని ఆలోచన చేస్తున్నారంటే చేస్తున్నట్టున్నారని ప్రచారం జరుగుతుంది. మరి ఈ గోదావరి జిల్లాలో ఇప్పుడు ప్రస్తుతానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గోదావరి జిల్లాలో కీలకమయ్యాయి. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది అంటే భారతదేశ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఒకవేళ జమిలీ ఎన్నికలకి వెళితే రెండు వేల ఇరవై ఏడు ఎండింగ్కి జమిలీ ఎన్నికలు బీజేపీ ప్రభుత్వం చెప్పినట్టుగా జరిగితే ఖచ్చితంగా ఇరవై ఏడు ఎన్నికల్లా ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ కాదు, దేశం మొత్తం ఒకేసారి ఎన్నికలు జరుగుతాయి. కాబట్టి అప్పటికి ఇంకా రెండు సంవత్సరాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది ఓడిపోయిన పార్టీలకి. కాబట్టి ఇప్పుడుండే ఒక ఇరవై నాలుగులో ఉన్నాం, ఇరవై ఐదు ఇరవై ఆరు రెండు సంవత్సరాలు డీలిమిటేషన్లో జరుగుతాయి. ఇరవై ఆరుకి డీలిమిటేషన్ పూర్తి చేయాలని కేంద్ర ప్రభుత్వం ప్రగాఢంగా భావిస్తుంది. మరి జమిలీ ఎన్నికలకి పార్లమెంట్ కూడా ఓకే చేసింది. చట్టం రూపంలో మరి ఏం చేయాలని దాని మీద కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం చాలా పట్టుదలగా జమిలీ ఎన్నికలకి వెళ్ళాలనేది కృతనిశ్చయంతో పనిచేస్తుంది. కాబట్టి ఓటమి పాలైన వైఎస్ఆర్సీపీకి రెండు వేల ఇరవై ఏడు ఎన్నికలు జరిగితే ఒక విధంగా వాళ్ళకి కలిసి వచ్చే అంశంగానే కనిపిస్తుంది. ఈలోపు పార్టీ మారాలనుకునే వాళ్ళకి కొంత మింగుడు పడలేని పరిస్థితి. మరి పార్టీ మారతారా లేకపోతే వైఎస్ఆర్సీపీలో ఉంటారా? మరి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో కొద్దిమంది నాయకులు స్తబ్దత వాతావరణంలో ఉన్నారు. ఇప్పుడు నుంచే బయటపడ్డారు, తిరగాల్సిన అవసరం ఏముందిలే, కొంతకాలం పోయిన తర్వాత, అప్పుడు ఆ సంవత్సరం రెండు సంవత్సరాలు పోయిన తర్వాత రాజకీయ పరిస్థితులను బట్టి, వైఎస్ఆర్సీపీ పరిస్థితిని బట్టి ఆ రోజులో ఆ పార్టీలో కొనసాగడమా లేదంటే పక్క పార్టీల వైపు వెళ్ళటమా అనేది ఈ గోదావరి జిల్లాలో ఉన్న చాలామంది నాయకులు, మరి ముఖ్యంగా డెల్టా ప్రాంతంలో ఉన్న భీమవరం జిల్లా కానీ, అటు రాజమండ్రి జిల్లా కానీ, కాకినాడ జిల్లా కానీ, అంబేద్కర్ అమలాపురం జిల్లాలో కానీ నాయకులు, మాజీ మంత్రులు చాలామంది కూడా మౌన ముద్రలో ఉన్నారు. మరి వీళ్ళు ఎప్పటికీ మౌనాన్ని పెడతారు. మరి కేడర్లో ఉన్న అసంతృప్తిని, కేడర్లో ఉన్న ఆందోళనకి ఈ ఇన్ఛార్జీలు వారికి ఊరట కల్పిస్తారా లేదంటే నట్టేట్లో ముంచినట్టుగా ముంచేసి పక్క పార్టీల వైపు వెళ్తారా అనేది కొద్ది రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. చందన జ్యువెలరీ విభాగంలో అన్ని రకాల వడ్డాణాలు, వంకీలు, హారాలు, నెక్లెస్లు, గాజులు, చైన్స్, నల్లపూసలు, బ్రాస్లెట్స్ మొదలగు బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేనేలేదు. Chandana brothers jewellery and textiles, Eluru మరియు జంగారెడ్డిగూడెం.